చలచలని వాతావరణంలో వేడివేడిగా పకోడీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని సన్నగా బారుగా కట్ చేసుకున్న 3 ఆనియన్స్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, అలాగే పావు స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ వాము వేసుకొనేసి ఆనియన్స్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు జాలిబుట్టలోకి 1 కప్ శనగపిండి, హాఫ్ కప్ బియ్యపిండి వేసుకొని జల్లించుకోవాలి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ పడతాయి అనుకుంటే కనుక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆనియన్ వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకునేసి ఆ తర్వాత పకోడీ అనేది వేసుకోవాలి. ఈ పకోడీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా పకోడీ. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.